हाय दोस्तों, कैसे हैं? मैं ठीक हूँ। आइए हम सीखेंगे व्यंजन संधि के बारे में। मैं बताया गया व्यंजन संधि के संबंधित ता नियम, एक नियम से बताया, दूसरा नियम बताया, अभी तीसरा नियम के लिए मैं आया हूँ से बताने के लिए। सभी दोस्तों सीखना जरूरी है आसानी से संधि के संबंधित। आप यह संधि को सीखना जरूरी हो तो जरूर रोज यह संधि के संबंधित पढ़ना जरूरी है, अवसर है। अगर नहीं पढ़ते तो उस रोज नहीं पढ़ सकता, नहीं याद कर सकता, कोई भी नहीं कर सकता। ठीक है, आपके लिए मैं यह व्यंजन संधि के लिए इसे बताने के लिए मैं तैयार हूँ। और DSC हो, TET हो, वो लिखने वाले के से बहुत उपयोगी है यह संधि के संबंधित। इस कारण से आप लोग ध्यान से पढ़ रहे हैं या नहीं मुझे नहीं मालूम है, लेकिन मैं समझता कि आप अच्छा तरह से पढ़ रही हैं। ठीक है, चलेंगे हम यहाँ संधि को सीखने के लिए, यहाँ ता नियम के लिए। पहला नियम बताया है, दूसरा नियम बताया है और तीसरा नियम अभी सीखेंगे। चलिए यह बोर्ड श्यामपट पर మనము ఇప్పుడు వరకు తా నియమానికి సంబంధించి రెండు నియమాలు నేర్చుకున్నాం. ఇది మూడవ నియమం. ఇది మూడవ నియమం. మనకి తా నియమానికి సంబంధించి మూడు నియమాలు ఉంటాయి. ఈ మూడు నియమాల్లో నేను ఆల్రెడీ ముందుగానే చెప్పాను, 5 నియమాలు ఫస్ట్ అయిపోయినాయి, మొత్తం 7 నియమాలు లెక్క. మరి ఈ నియమం కూడా చాలా ఉపయోగం. రెండవ నియమము మూడవ నియమం అనేటువంటి కొంచెం కష్టంగా ఉంటుంది, అర్థం చేసుకుంటే చాలా సింపుల్ అనమాట, చాలా ఈజీ మెథడ్. సో మనము ఈ యొక్క నియమాలను ఆధారంగా, ఈ యొక్క పరిభాష ఆధారంగా మనకి ఇందుట్లో పూర్వపద్ది ఇచ్చాడు, ఉత్తర పద్ది ఇచ్చాడు. సంధికి సంబంధించినటువంటి శబ్దము లేదు. దాన్ని మనము సంధికి సంబంధించినటువంటి శబ్దాన్ని ఈ యొక్క పరిభాష ప్రకారంగా మనము తయారు చేయాలి. అది ఎలా చేస్తే మనము ఈజీ మెథడ్లో నేర్చుకోవచ్చు అనేటువంటిది నేను డయాగ్రామ్ రూపంలో మీకు ఇప్పుడు తెలియపరచాలని అనుకుంటున్నాను. రండి మనం నేర్చుకుందాం. చూడండి, ఈ నియమం యొక్క పరిభాష ఒకసారి మనం చూద్దాం. జబ్ థాయా ధా థా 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 థా, ఇదిగో ధా వచ్చింది ఇక్కడ. ఇక్కడ మాత్రం ఒకటి ధా ఇప్పుడు మాకు దొరికింది. ధా థా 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 ధా, థాయా ధా కే మేల్ హా. ఇదిగో చూడండి, హా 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 అంటే పూర్వపద్దులో ఉన్నటువంటి అంతిమ అక్షర థా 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 ధాకి, థా థా ధాకి ఉత్తర పద్దుల్లో మొదటి అక్షరమైనటువంటి హ రెండు ఢీకొన్నప్పుడు లేదా రెండు కలిసినప్పుడు ఈ యొక్క పరివర్తన ఎలా వస్తుంది, థా ఏ విధంగా మారుతుంది, హ ఏ విధంగా మారుతుంది అనేటువంటిదే ఈ యొక్క వ్యంజన యొక్క సంధి యొక్క ఈ తా నియమం యొక్క ఈ పరిభాష యొక్క అర్థం. సరే, ఇక్కడ నేను రాస్తాను. దాని యొక్క డయాగ్రామ్ రాసిన తర్వాత వీటిని ఏ విధంగా మనము ఈ సంధి విచ్ఛేదం చేసినటువంటి ఉత్తర పద్దు, పూర్వపద్దు, పూర్వపద్దు, ఉత్తర పద్దు వాటిని ఒక సంధి శబ్దంగా ఏ విధంగా తయారు చేయొచ్చో నేర్చుకుందాం. ఫస్ట్ మనం ఇక్కడ దీని యొక్క పరిభాష యొక్క గ్రాఫ్ తీసేద్దాం. పరిభాష యొక్క గ్రాఫ్ ఇస్తాం. గ్రాఫ్ ఏ విధంగా ఉంటుందో చూడండి. ఇక్కడ ఏమన్నాడంటే థా లేదా ధ ప్లస్ అంటే ఈ మధ్యన, అంటే ఈ థా కానీ థా కానీ థా కానీ థా కానీ దా కానీ ఈ ధ ఈ రెండిటికి ఎవరు యాడ్ అవుతే హా హా అనేటువంటి ఈ యొక్క వర్ణముతో ఏమవుతుందట, ఈ యొక్క వర్ణముతో ఎప్పుడైతే మేల్ కలుస్తుందో అప్పుడు వీటి రూపాలు మారిపోతాయి. వీటి రూపాలు ఎలా అట చూడండి. థాకా ధా హో జాతా హై, థా ధా కా థా ధా కా క్యా హో జాతా హై, ధా. థా కానీ థాకా ధా అంటే థా ఏమవుతుందంటే ధా అవుతుంది, అలానే ధా కూడా ధాయే అవుతుంది. ఇది దీని యొక్క నియమం. ఔర్ హాకా ధా హో జాతా హో జాతా, హా ఎలా మారుతుందంటే ధా కింద మారుతుంది. మనము ఇందాక నేర్చుకున్నటువంటి దానికి ఇవి ఏ విధంగా మారుతుంది అంటే ఈ రెండు కూడా థా కానీ హాతో ఒకలా ఈ రెండిటితో సంధి చేస్తే థా ప్లస్ హా ఈ విధంగా రెండు కలిసినప్పుడు ఏమవుతుందంటే థా ఎలా అవుతుందట, ధా కింద మారుతుంది. ధా కింద, ధా ప్లస్ హా ఈ రెండు కూడా మారినను ధా కింద ఉంటుంది. ఇది దీని యొక్క మార్పు. అలానే హా ఏమవుతుందంట, మహా ధ అవుతుంది. మహాప్రాణి ధ అన్నమాట, ధ కింద మారుతుంది. చూసారండి, ఇది దీని యొక్క పరిభాష. తా నియమం యొక్క మూడవ పరిభాష చూడండి. తా హాతో ఎప్పుడైతే సంయోగం చేస్తుందో అప్పుడు తా ఎలా కన్వర్ట్ అవుతుంది, ధ కింద కన్వర్ట్ అవుతుంది, ధ కింద కన్వర్ట్ అవుతుంది. అంతేకాకుండా హా కూడా మహాప్రాణి ధ కింద కన్వర్ట్ అవుతుంది. హా కింద ఉండదు, ధ కింద కన్వర్ట్ అవుతుంది. ఎప్పుడైతే రెండు కలిసినప్పుడు The plus హ లేదా థ ప్లస్ హ కలిస్తే ఏమవుతుందంటే థాయేమో ధ కింద వెళ్తుంది, హాయేమో ధ కింద వస్తుంది. ఇదే పరిభాష. ఈ పరిభాష ప్రకారంగా వీటిని మనం చేద్దాం. ఒకసారి ఈ మొదటి ఈ సంధి విచ్ఛేదాన్ని నేను ఇక్కడ మీకు ఒక ఉదాహరణ ఇస్తాను. దాన్ని బట్టి ఉన్నాయని కూడా మనం అక్కడే మార్చేయచ్చు. చూద్దాం ఒకసారి. ఉత్ ప్లస్ హార్, ఉత్ ప్లస్ హార్. ఈసారి చూద్దాం ఈ రెండు ఏమైనాయి? త ప్లస్ హా. అది చూడండి, ఈ త ప్లస్ హా రెండు కూడా टकरा दिया, दोनों से टकरा दिया। इस कारण से था किस प्रकार से बदल जाता है? ध के रूप में बदल जाता है। और हा किस प्रकार का बदल जाता है? महाप्राणी धा के रूप में बदल जाता है। समझ लिए ఫస్ట్. ఓకే, ठीक है. తా ఎలా అవుతుందట చూడండి. థా ప్లస్ హా, ఈ రెండు థా ప్లస్ హా కానీ దా ప్లస్ హా కానీ వచ్చినప్పుడు ఈ తా ఏమవుతుందంట? తాయన దాయన ధ కిందే వస్తుంది. సో ఇక్కడ ఏమవుతుంది? ధ. చూద్దాం, ధ ప్లస్ హా ఏమవుతుంది అన్నాం? ధ. దాకేముంది? ఆకారం, ధార్. యువతలేముంది? ఊ కదండి. తర్వాత వీటిని మొత్తం కలపండి. ఊ ధ ప్లస్ ధార్, ఉద్ధార్. చూసారండి శబ్దం ఏ విధంగా మనము నిర్మించామో ఈ యొక్క ఫార్ములా ప్రకారంగా. ఈ ఫార్ములా, ఈ డయాగ్రాము మనకి లేకపోతే ఈ యొక్క పరిభాషను చూసి మనము రాయాలంటే కొంచెం కష్టంగానే ఉంటుంది. ఎందుకంటే ఈ పరిభాష మనం చూసినప్పుడు ఏదో ఓహో ఇదా, ఇది ఏంటి అనేటువంటి సరైనటువంటి అవగాహన మనకి రాదు. కానీ ఈ డయాగ్రామ్, ఈ యొక్క డయాగ్రామ్ వేయడం వలన, ఈ గ్రాఫ్ వేయడం వలన ఏమవుతుంది? ఓహో తా ప్లస్ హా, ఇదిగో తా ప్లస్ హా రెండు ఒకవేళ ఢీకొంటే, ఈ రెండు కలిస్తే తాయేమో ధా కింద మారుతుంది, హాయేమో ధా కింద మారుతుంది. ఇది దీని యొక్క ఫార్ములా. దీని ప్రకారంగా ఉత్ ప్లస్ హార్ ఉద్ధార్. చూసారండి, ఉత్ ప్లస్ హార్ ఉద్ధార్. చూడండి సరే, ఇక్కడెక్కడ మనం చేసాం చేయండి. ఊ ఇగో థా ప్లస్ హా, ఇక్కడ ధా మారాలి, మహాప్రాణి ధా మారాలి. ఇది బాగా బండ గుర్తు పెట్టుకోండి. ఇదిగోండి ధా, ధా మారింది, ఇది మహాప్రాణి దా, ఇది ఆకారం ఉంది, ఆకారం రా, ఉద్ధార్. రైట్, అయిపోయింది. అర్థమైంది కదండి. నెక్స్ట్ చూడండి, ఇదిగో త ప్లస్ హా, త అంటే త ప్లస్ హా అన్నప్పుడు తా ఏమవ్వాలి? ధా కింద మారాలి. ఇదిగో ఊ రాస్తున్నాను, ఇదిగో ధా వత్తు ధా అయింది. హా ఏమవ్వాలండి? మహాప్రాణి ధా ర ఉద్ధారణ్. చూసారండి ఎలా మారిపోయింది? ఆ యొక్క నిర్మాణం ఎంత ఫాస్ట్గా, శబ్ద నిర్మాణం ఎంత ఫాస్ట్గా మనం చేయగలుగుతున్నాం, ఎందుకంటే ఈ ఫార్ములా ఇది మనకు మెయిన్. ఇది కనుక మనకు అవగాహన లేకపోతే, ఈ గ్రాఫ్ మనకు అవగాహన లేకపోతే దీని ప్రకారంగా అయినా కొంచెం కష్టమే. అందుకని నేను మీకు ట్రిక్స్ ఇస్తాను అని చెప్పేది అందుకనే. లాస్ట్ వరకు వింటేనే ఆ ట్రిక్స్ మీకు అర్థమవుతుంది. సరే, నెక్స్ట్ వద్దాం, మూడోది చూద్దాం. తి ప్లస్ హా, తి ప్లస్ హా, ఇదిగో తి ప్లస్ హా, అప్పుడు తా ఏమవుతుందండి? ధా కింద మారుతుంది. చూడండి, ఊ the plus హా ఏమవుతుందండి? మహాప్రాణి దా, త తా మిగిలింది కదండి, ఉద్దత్, ఉద్దత్, ఉద్దత్. చూసారండి? చూడండి, తత్ ప్లస్ హిత్, తా ప్లస్ హి అంటే తా ప్లస్ హా, తా ప్లస్ హా అంటే తా ఏమవ్వాలి? ధ అవ్వాలి, హా ఏమవ్వాలి? ధ అవ్వాలి. ఇక్కడ మార్చేద్దాం. థ ద, థ ఏమైంది? ధ అయింది. హా ఏమవ్వాలి? మహాప్రాణి దా. ఈ రెండిటికి కలిసిన ఇక్కడ ధా కింద అవద్దు గనక తద్దిత్. చూసారండి, తద్దిత్ అంటే ఈ ఒత్తు ఈ ఒత్తు అంటే ద్విత్వ అక్షరాలు అంటాం కదండి. అందుకని రెండింటికి సంబంధించి ఈ కారం అవుతుంది తద్దిత్. రైట్. నెక్స్ట్ పద్. చూసారండి, ఇక్కడ దా వచ్చింది, ఇక్కడ వరకు తా వచ్చింది, ఇదిగో దా వచ్చింది, ఈసారి దా వచ్చింది. చూడండి, దా వచ్చిన దాయే, ఎటువంటి మార్పు ఉండదు. సో ఇక్కడ ఏంటండి? పద్, పద్. ఇది హా అంటే దా హా टकरा देने से, दा और हाँ ये दोनों से वर्णों का सा टकरा देने से क्या बदल जाता है? हाँ किस प्रकार का ये बदल जाता है? हाँ महाप्राणी धा के रूप में बदल जाता है, याद रखिए, ठीक है। ఇక్కడ ఏం మారుతుంది? మహాప్రాణి దా తి పద్ధతి. ठीक है, పద్ధతి. ఈ విధంగా మనము సింపుల్గా తానియమాన్ని మనము ఈజీగా మనం రాయొచ్చు. ఎందుకంటే తానియమము ఇంచుమించు 7 రకాలుగా ఉంటుంది. 7 రకాల్లో మొదటిదిగా అన్నిటికీ ఒక ఈక్వల్ ఉంది కనుక, కచట తప వర్గాల వరకు ఒకేలాగా ఉంది కనుక, అందుకని ఒక కచట తప వర్గాలలో నేను చెప్పినటువంటిది ఒకే అంటే నియమం కింద చెప్పేశాను. యాక్చువల్గా అయితే ఇక్కడ ఏ విధంగా అయితే ఒక్కొక్క నియమం చెప్పాను ఆ విధంగా 5 నియమాలు, ఈ యొక్క 2 7 నియమాల కింద వస్తుంది. కానీ నేను 3 నియమాల కింద దీన్ని డివైడ్ చేస్తాను. అర్థమైందండి? అయితే ఇక్కడ మనం దీని యొక్క ఫార్ములా బట్టి, ఈ యొక్క గ్రాఫ్ను బట్టి, ఈ యొక్క సంధి విచ్ఛేదం చేసినటువంటి పూర్వపద్, ఉత్తరపద్దు ఏ విధంగా ఒక శబ్దం తయారవుతుంది, సంధికి సంబంధించినటువంటి శబ్దం తయారవుతుంది అనేటువంటిది మనం నేర్చుకున్నాం. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మరి దీని ప్రకారంగా మనము కంపల్సరిగా రోజు ఈ విధంగా నేను ఈ యొక్క ట్రిక్స్తో పాటు మీకు ఈ యొక్క వ్యాకరణాన్ని మీకు నేర్పిస్తాను. అలానే మీకు తెలిసి ఉండొచ్చు, చాలామందికి తెలిసి ఉండొచ్చు, కాకుంటే ఇందులో చాలామందికి తెలియదు కనుక వారు నేర్చుకుంటారు. సో వారు కూడా మరి తెలిసినటువంటి వారు కూడా ఏమైనా మీ యొక్క సలహాలు, సూచనలు ఏమైనా ఉంటే ఈ యొక్క కామెంట్స్ రూపంలో కూడా నాకు పెట్టినట్లయితే ఆ యొక్క మీ యొక్క సూచనల ప్రకారంగా నేను కూడా కొన్ని తయారు చేసి మరి తెలియనటువంటి వారికి కూడా నేను పంచడానికి నేను రెడీగా ఉన్నాను. సో మీరు కూడా నాకు సహాయం చేయండి. అలానే మీ యొక్క యూట్యూబ్ ఛానల్ కింద ఉన్నటువంటి దాంట్లో మీరు కామెంట్స్లో మీరు కొన్ని సూచనలు, సలహాలు ఇచ్చినట్లయితే ఆ సూచనల ప్రకారంగా నాకు తెలియనటువంటి ఏమైనా ఉంటే వాటి కొన్ని నేను ఉన్నటువంటి వారికి నేను తెలియపరుస్తాను. కనుక ఇప్పుడు వరకు నియమము, తా నియమము 1, 2, 3 నియమాలు మనం నేర్చుకున్నాం. ఇవి చాలా జాగ్రత్తగా మనము మన దగ్గర పెట్టుకుంటే మనకు వ్యంజన సంధికి సంబంధించినటువంటిది మనం కంప్లీట్ చేసాం. వ్యంజన సంధికి సంబంధించి మరి ఈ నియమాలు మనం చాలా జాగ్రత్త పెట్టుకుంటే మనకి, ఎందుకంటే DSC కానీ TET కానీ అలానే మన 10th class సంబంధించినటువంటి పిల్లలకు కానీ ఏమైనా ఇవన్నీ చెప్పాలి అంటే ఈ యొక్క నియమాలు మనకు తెలుసుంటేనే కానీ వారికి మనం పిల్లలకైతే చెప్పలేము. అలానే DSCకి కానీ TETకి అయితే మనం రాయలేము. సో వీటన్నిటి కూడా మరి చాలా జాగ్రత్తగా మీరు చదువుకొని వీటిని ఈ యొక్క పట్టికను కూడా మీరు మీ యొక్క నోట్స్లో కానీ లేదా స్క్రీన్ షాట్ రూపంలో కానీ దాసి దీని ప్రకారంగా మీరు ప్రిపేర్ అవుతే మంచిగా ఎగ్జామ్స్ రాసే వాళ్ళు అయితే నెంబర్ 1గా మీరు విజయాన్ని సాధించగలరు. కనుక దీన్ని మీరు అందరూ కూడా ఫాలోఅప్ చేస్తున్నారని నేను నమ్ముతూ ఉన్నాను. ఓకే సార్, నెక్స్ట్ లెసన్లో మనం కలుద్దాం. అంతవరకు సెలవు. Thank you sir, thank you అండి.